ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా ఏదైనా విపత్తు జరిగినా ముఖ్యమంత్రి, మంత్రులు, పరిపాలనా యంత్రాంగం అంతా ఎక్కడుంటారు? రాష్ట్ర సచివాలయంలో ఉండి అన్నీ మానిటరింగ్ చేసుకుంటూ కావలసిన ఆదేశాలు ఇచ్చుకుంటూ పరిస్థితిని దారిలోకి తెచ్చే ప్రయత్నాలు చేస్తారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం వరదలు వర్షాలు అనే మాట వినిపిస్తే సార్ ఫస్ట్ రాష్ట్ర పరిపాలనా భవనాలు ఏదైతే ఉంటాయో అవి ఖాళీ చేసి పరుగులు తీసే పరిస్థితి. ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళలేరు, ముఖ్యమంత్రి గారు ఇక్కడ వాళ్ళ నివాసంలో కూడా ఉండలేరు, ఎందుకంటే అది వరద ముప్పులోనే ఉంది. ముఖ్యమంత్రి గారు వెళ్ళలేరు, మంత్రులు వెళ్ళలేరు, సచివాలయం అంతా ఏమో మునిగిపోయే పరిస్థితి. సరే, కొందరు ఉద్యోగస్తులు వెళ్ళి అక్కడికి పనిచేసేకేమో పోయినట్టున్నారు ఇంకా ధైర్యం చేసి. ఇమ్మీడియట్గా కాసేపటి కిందట ఆదేశాలు వచ్చే వాళ్ళకు రాష్ట్ర సచివాలయంలోనూ రాష్ట్ర హైకోర్టులోనూ ఉన్న ఉద్యోగులందరూ ఉన్న పలంగా వాటిని ఖాళీ చేసి వచ్చేయండి అని చెప్పి ఒక ప్రమాదకరమైన హెచ్చరిక జారీ చేశారు. భారీగా వరద నీరు చుట్టుముట్టబోతుంది అని. ఇంకా అట్లాంటి ప్రమాద హెచ్చరిక రాగానే ఏం చేస్తారు? ఉరుకులు పరుగులు తీస్తారు. ఏం చేస్తారు? ఆడ ఇరకపోతామో మధ్యలో అని. అవును, సచివాలయం, హైకోర్టు అందులో ఉన్న ఉద్యోగులు ఖాళీ చేయాలి అని చెప్పి ఆదేశాలు వచ్చాయి. అఫ్కోర్స్ జడ్జిలుగా నాటికి వెళ్ళి ఈరోజు పిటిషన్లు విచారించే పరిస్థితి లేదు. హైకోర్టు కార్యకలాపాలు ఆగిపోయాయి. సచివాలయానికి ఎవరు పోయేది లేదు. ఆడ లక్ష కోట్లు పెట్టి రాజధాని కడతామంటారు. ఏం చెప్పాలి మనం? దానికి మళ్ళీ జనాల మద్దతు, ఆ మద్దతు ఇచ్చే వాళ్ళు ఎట్లా ఇస్తున్నారో ఒక మొక్క అర్థం కాదు, పిచ్చెక్కిపోతుంది. ఏ ఆ ఏంటి అవి మొత్తం నది అంతా ఆడే ఉంది. అందరూ వద్దని చెప్పారు. నేను అందుకే చెప్పా పొద్దున, హైకోర్టు జడ్జీలు, ముఖ్యమంత్రి గారు, మంత్రులు మరి ఇప్పుడు పోండి, వెళ్ళి పనిచేయండి. గుంటూరు, విజయవాడ అంత విపత్తులో ఉంది కదా, అదంతా దారిలోకి తెచ్చాక అక్కడ ఉండి ఆర్డర్స్ ఇవ్వండి. మరి ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లు ఎందుకు సీఎం గారు? సచివాలయానికి వెళ్ళండి ఇప్పుడు చూద్దాం. ఎక్కడైనా రాష్ట్ర రాజధాని పటిష్టంగా ఉండాలి, ఆ పరిపాలనా భవనాలు ఫస్ట్ సెక్యూర్గా ఉండాలి. అంతేగాని ఫస్ట్ అవే చీమ చుట్టుకోమన్నా ఫస్ట్ అవే వణుకుతాయి, ఆ చుట్టుపక్కల ఆడ పుట్టుకుబడ్డా అవే వణుకుతాయి. అటువంటి చోట రాజధాని, అటువంటి చోట్ల వేలు లక్షల కోట్లు ఖర్చు పెడతారట. భారతదేశంలో చేసే అప్పులు కాకుండా ప్రపంచ బ్యాంకు నుండి కానీ అప్పులు తీసుకొని వస్తారట. ఏం చెప్తాం మనం?